బాగున్నావమ్మా?
చాలా బాగున్నా అన్న, మీరన్నా?
ముచ్చటగా మూడే వీడియో.
ముచ్చటగా మూడో వీడియో శ్రీకృష్ణ శారీస్ నుంచి.
అసలు మూడే వీడియో చూడాలన్నా కూడా ఈ రెండు కళ్ళు సరిపో, పక్కన రెండు కళ్ళు తెచ్చుకోండి.
ఓకే.
హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇస్తున్నాను మీకు.
ఓకే.
ఇది జిమ్మిచ్చు స్పేస్ సిల్క్ మలాయ్, రకరకాలు వస్తాయి ఇందులో. ఏది వచ్చినా సరే ఐదు మీటర్ల నుంచి ఐదున్నర అనేది కొనుక్కోండి.
ఓకేనా? ఓకే.
ప్లస్ ఇంకోటి ఉంది అందులో, డ్యామేజ్ అనేది కొనుక్కోండి. షాప్లో శారీ ఓపెన్ లేదు, గీపెన్ లేదు. ఇప్పుడు ఇలా ఉంది శారీ, నీకు నచ్చింది ఇలా ఇచ్చేయటమే.
ఓకేనా?
అన్నా ఓపెన్ చేయమన్నా కూడా ఓపెన్ చేయండి.
ఓకేనా?
యాక్చువల్ చెప్పాలి నాలుగు వందలు నాలుగు వందల యాభై ఫైవ్ హండ్రెడ్ ఖరీదులు అన్నీ.
అవును అవును
కాకపోతే ఏంటంటే మనం మూడో చెప్పా కదా, మన కొత్త ఛానలు కొత్త షాప్ అని కొత్త షాప్ అని తెలిసి అందరికీ మనం తక్కువ మనం తక్కువ ఇవ్వాలి చెప్పా, మొన్నే చెప్పా కదా.
అవును. మనతో న్యూ జర్నీ ఫస్ట్ రోజే చెప్పారు.
పది వీడియోల వరకు అన్ని ఆఫర్లే ఆఫర్లు.
ఆఫర్లే ఆఫర్లు.
ఈ ఆఫర్లు ఎవరు మిస్ అవ్వదు.
ఓకేనా?
ఐదు నుంచి ఐదున్నర జిమ్మిచ్చు పే సిల్క్ మలాయ్ సిల్క్ ఐకాన్ కూడా వచ్చింది.
ఓకేనా?
డ్యామేజ్ అనే కొనుక్కోండి,
డ్యామేజ్ అనే కొనుక్కోండి. కానీ ఉండొచ్చు ఉండకపోవచ్చు, క్వాలిటీ మాత్రం కిర్రాకైతే ఉంది.
కానీ మనం ఉంటుందని చెప్పాలి.
అదే అన్నా.
రెండోసారి ఏంటంటే కామెంట్స్ రాకుండా ఉండకూడదు, మన ఫోన్ రాకుండా ఉండకూడదు, అలా ఉండాలి
ఓకే ఓకే. సో పిస్తా గ్రీన్, అలానే మనకి వచ్చరికి డార్క్ గ్రే కలర్ కాంబినేషను, అలానే మనకి మంచి సీ గ్రీన్ కలర్ అండి, అలానే మనకి వచ్చరికి మంచి silver combination, and one more beautiful tomato cherry red colour and lavender full crush తో ఫుల్ మనకి హెవీ స్పేస్ స్పేస్ మలై సిల్క్ అనమాట. అస్సలు అంటే అస్సలు మిస్ చేసుకోవద్దు. పైనాపిల్ కలరు అండ్ మనకి వైన్ లోనే కొంచెం బ్రింజాల్ షేడ్ అనమాట. పర్ఫెక్ట్ ద్రాక్ష కలర్ అండి. అండ్ మనకి వచ్చరికి గ్రీన్ అంటే గువా గ్రీన్ అనమాట. అండ్ మనకి వచ్చరికి మిర్చి రెడ్ కలర్స్ అయితే చాలా బాగున్నాయి అన్న. ఐదు నుంచి ఐదున్నర అన్న అంతే.
అంతే ఉంటాయి. కానీ మనం చెప్పేది మాత్రం ఐదు నుంచి ఐదున్నర అని చెప్తాం. ఆరు రావచ్చు, ఏడు మీటర్ రావచ్చు, కానీ ఆ పదం వాడను నేను, ఐదు మీటర్లు వాడతా.
ఓకేనా. మంచి మనకి రామా గ్రీన్ లో dark shade, complete off white అనమాట. అండ్ చాలా అంటే చాలా బాగున్నాయి. ఒక్కటే ఒక సింగిల్ బిట్టు, ఒకటే ఒకటి సింగిల్ ఫుల్ ఫుల్ అనమాట. శారీ పర్పస్ కు యూజ్ అవుతుంది. అలానే మనకి కస్టమైజేషన్ కి అయితే ఇంకా కిర్రాక్ అండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది. ఫుల్ ఇప్పుడు లేస్ లేసేసి అండ్ కాంట్రాస్ట్.
యాక్చువల్గా ఈ వీడియో నేను వదిలానమ్మా, ఒక వేచర్ అయిపోయింది. కానీ ఆ వీడియో వదిలినా కూడా ఇలాగే చూపించా.
ఓకే ఓకే.
కానీ నీ మీ వీడియోలో నేను ఎంత కష్టమైన చేస్తాను, ఓపెన్ చేసి చూపిస్తున్నా.
ఓపెన్ ఇస్తున్నారా మాకు? అవునా, thank you so much అన్న. మా అంటే మా సబ్స్క్రైబర్లకి మీరు అంత స్పెషల్ ప్లేస్ ఇచ్చినందుకు.
అవును,
మంచి ఎల్లో కలర్, అలానే మనకి వెరీ డార్క్ డార్క్ మనకి పికాక్ షేడ్ అనమాట. ఇక్కడ చూసామంటే ఎల్లోలో మనకి నెంబర్ ఆఫ్ షేడెడ్స్ ఉన్నాయి, డార్క్ లైట్ అలా లిటిల్ బిట్ చేంజెస్ అనమాట. అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఐదు నుంచి ఐదున్నర వరకు మనకి వచ్చేసరికి ఒక్కటే ఒకటి ఫుల్ బిట్ అనమాట.
మలాయిరా
మలై ఫ్యాబ్రిక్ చాలా బాగుంది.
పెన్సిల్ సిల్క్ ఇది.
Pencil silk, multi colour, multi combinations, multi combinations.
white ఉంది చూడు, white
Golden yellow colour and dark elephanta grey colour, dark mehndi green.
ఇంకా పడి.
Okay, మనకి వచ్చరికి పింకిష్ కలర్ అనమాట.
మీకు ఐదు చీరలు కొన్నా, పది చీరలు కొన్నా, యాభై చీరలు కొన్నా, వంద చీరలు వీడియో కాల్ ప్రమోట్ చేస్తున్నా.
ఓకే.
మీరు స్క్రీన్ షాట్ తీసిన నా వల్ల కాదు, షేడ్లు అర్థం కావు. మన వీడియో మన వీడియో క్లారిటీని కాంట్లా. మీ వీడియో అయినా మా వీడియో అయినా ఈ షేడ్ ఒక విధంగా అవపడుతుంది. ఆ ఎత్తుక్కోవాలంటే కళ్ళు దెబ్బతింటుంది. అందుకే వీడియో కాల్ ప్రమోట్ చేస్తా. ఐదు చీరలు కొనుక్కోండి, వీడియో కాల్ నచ్చిన చీర కొనుక్కోవచ్చు.
ఓకేనా, వీడియో కాల్. సో అసలు మామూలుగా అయితే వీడియో కాల్ ప్రొవైడ్ చేయము, రిస్క్ అని అనుకుంటూ ఉంటారు. కానీ అన్న మాత్రం వీడియో కాల్ ప్రొవైడ్ చేస్తాము, చక్కగా మీకు నచ్చిన కలరు అప్పుడు మళ్ళీ డైరెక్ట్గా మీరు చూసుకొని తీసుకోండి, స్క్రీన్ షాట్ల కన్నా అది బెటర్ అని చెప్పి అంటున్నారు. అది రియల్లీ ఇంకా మంచి ఆప్షన్ అనమాట, మిస్ చేసుకోవద్దండి.
ఇప్పుడు స్క్రీన్ షాట్ అనుకోండి, మేళంగా అన్నీ ఎత్తుక్కోవాలి. అదే లైవ్ మనం వీడియో కాల్ లైవ్ పెట్టామనుకోండి, ఎంత హ్యాపీగా ఉండాలి.
అవును,
ఒక్క రెండు నిమిషాలు వంద చీర చూడొచ్చు.
చూడొచ్చు, ఉన్న కలర్స్ అన్ని చూపించేయచ్చు అనమాట. అండ్ సెవెంటీ టూ ఏ అండి షాప్ నెంబర్ వచ్చేసరికి, Guntur Vaishnavi wholesale cloth market, Srikrishna saris. And మనకి పీచ్ రెడ్డిష్ కలర్ అనమాట. అండ్ మంచి స్కై బ్లూ, అలానే మనకి బ్లాక్, అలానే మనకి వచ్చరికి లక్స్ గ్రీన్, సీ గ్రీన్.
చూశారుగా ఈ షేడ్ మారింది.
అసలు లిటిల్ బిట్ వేరియేషన్స్ ఇక్కడ మనకి నాలుగు షేడెడ్స్ ఉన్నాయన్న, చాలా బాగుంది. పిస్తా షేడ్ అనమాట. ఓహ్ my God, గ్రీన్లలో ఇన్ని షేడెడ్స్ ఆల్మోస్ట్ ఒక పది ఉన్నాయండి ఇక్కడే.
ఇరవై రెండు ఉన్నాయమ్మా.
ఇరవై రెండు ఉన్నాయా? ఓకే ఓకే,
ఇదిగో అందుకే నేను వీడియో కాల్ ప్రమోట్ చేస్తాను మీకు.
అదే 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 నిజంగానే ఇంత అసలు ఇంత దగ్గరగా ఇన్ని షేడెడ్స్ కనిపిస్తున్నాయి చూడండి. దానికన్నా మనకి వీడియో కాలే బెటర్ అనమాట, బెటర్ ఆప్షన్ అసలు రియల్లీ. మళ్ళీ వీటిలో మళ్ళీ మనకి ఫ్యాబ్రిక్స్ కూడా చేంజ్ అవుతున్నాయి, చాలా బాగుంది అన్న. ఏమేమి ఉన్నాయి? మ్యాష్ మెల్లో, స్పేస్ సిల్క్, మలై సిల్క్, జిమిచు, ఐకాన్.
మలాయ్ సిల్కు, పై సిల్కు, జిమ్మిచు, ఐకాన్ అన్ని బ్రాండెడే. వైట్ లో
అమ్మో వైట్లు ఇన్ని స్పెషల్ ఉన్నాయా? అసలు ఇప్పుడు ఒక కట్టే వచ్చింది.
ఒక్క కట్టే వచ్చిందమ్మా.
ఈ వైట్ ఒక సెలబ్రిటీ వేసి కాంట్రాస్ట్లో రెడ్ బ్లౌజ్ వేసారన్న, ఫుల్ ఆ రీలు హల్చల్ ఉంది, అందుకనే ఇప్పుడు బాగా ఇది ట్రెండ్ ఉంది. రెడ్ కలర్ లేస్ వేసేసి రెడ్ కలర్ బ్లౌజ్ వేసుకున్నారండి ఒక సెలబ్రిటీ, అందుకని ఇన్స్టాలో ఇది బాగా హల్చల్ అవుతుంది ఈ కలరు, అస్సలు మిస్ చేసుకోవద్దండి అన్న. సుమారు ఎన్ని ఉండొచ్చు సార్ చీరలు?
యాక్చువల్ చెప్పమంటారా, ఆ కట్ట నా దాంట్లో వీడియోలు ఇచ్చామని మీ వీడియోలు ఇద్దాను, కట్ట మీకోసం ఉంచా వైట్ compulsory.
కట్టంతా మాకుంచారా? Thank you, thank you so much, thank you so much. Full షైన్తో super ఉందండి, బ్యూటిఫుల్ కస్టమైజేషన్ అయితే చేయించుకోవచ్చు, అస్సలు అంటే అస్సలు మిస్ చేసుకోవద్దండి.
రేటు చెప్పానమ్మా, చెప్పలేదా?
సో చెప్పలేదన్నా నేను కూడా మై మర్చిపోయి.
ఆనందంలో కేవలం రెండు వందల రూపాయలు మాత్రమే.
కేవలం రెండు వందల రూపాయలు మాత్రమే
ఒకటి కొన్నా రెండు వందలే, యాభై కొన్నా రెండు వందలే. అంటే యాభై మొత్తం రెండు వందలు కాదు, ఒక్కో చీర రెండు వందలు. వంద పీసులు కొన్నా ఒక్కో చీర రెండు వందలుగా ఇస్తున్నాను.
ఒక్కొక్క చీర. ఓకేనా?
ఐదు నుంచి ఐదున్నర డ్యామేజ్ అయినా కొనుక్కోండి. మీకు డ్యామేజ్ వచ్చినా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. రెండు మీటర్ల ముక్కే జిమ్మిచ్చు, పే సిల్క్, మాలా సిల్కు, ఐకాన్ సిల్కు, రెండు వందలు అమ్ముతారు రెండు మీటర్ల ముక్క.
కేవలం రెండు మీటర్లు.
అలాంటిది అలాంటిది మీకు ఐదు నుంచి ఐదున్నర మీటర్ శ్రీకృష్ణ శారీస్ మీకు అందజేస్తున్నారని న్యూస్ ఛానల్ మూడో ఏడు ముచ్చటగా కాబట్టి కేవలం రెండు వందలకే ఇస్తున్నా. One day offer.
okay అన్న, one day offer. So dark మనకి వచ్చరికి peacock green చాలా బాగుంది.
Tissue
ఇవి చూస్తుంటే మా బుడ్డోళ్ళకే మంచి కస్టమైజేషన్ చేయించాలనిపిస్తుంది.
చూసారు, టిష్యూలో షేడ్
అవును, మళ్ళీ షేడు ఈ గ్రీన్ వేర్, ఈ గ్రీన్ వేర్ అనమాట.
నెట్ కూడా వచ్చిందండి.
నెట్టెళ్ళు కూడా వచ్చింది. డార్క్ మ్యాంగో ఎల్లో, మంచి pink shade, glossy organza glossy. And మనకి వచ్చరికి క్రంచీ, క్రంచీలో ఇప్పుడు సారీస్ బాబాయ్ పదిహేను వందల వరకు ఉంటున్నాయి ఇన్స్టాలో. అసలు జస్ట్ ఒక లేస్ వేయించి కాంట్రాస్ట్లో మీరు ఏదైనా బ్లౌజ్ ప్రిపేర్ చేసుకున్నారంటే లో బడ్జెట్లో రెడీ అయిపోయిందండి సారీ అయితే. ఇంకా మిషన్ కుట్టే వాళ్ళకి పండగే పండగ. టైలర్స్ ఉంటే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దండి మన కలెక్షన్ని. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ విత్ మనకి వచ్చరికి మెయిన్ ప్రైస్ అండి. ప్రైస్ చాలా చాలా సూపర్ ప్రైస్ అనమాట. పికాక్ గ్రీన్, గ్రీన్లు చూడండి, ఇక్కడ పీకాక్ గ్రీన్ ఉంది, ఇక్కడ బాటిల్ గ్రీన్ ఉంది, రెండు వేరియేషన్ మీకు పక్క పక్కనే ఉన్నాయన్నమాట. జస్ట్ కేవలం ప్రైస్ ఆరున్నర వచ్చిందా?
ఆరున్నర నుంచి ఇది,
ఓకే ఓకే, అదే చెప్పాము.
కానీ మనం అదే అదే చెప్తాం.
సుమారు అంత ఉంటుంది అనేది మా ఎస్టిమేషను. ఖచ్చితంగా కొలతలు కొంచెం ఎక్కువే ఉంటాయి, అది కూడా ఫుల్ అనమాట. ఫుల్ మీకు ఇంక జాయింట్లు పడతాయి, అదేం ప్రాబ్లం లేదు, హ్యాపీగా సారీగా యూజ్ చేయొచ్చు. ఇంకా కస్టమైజేషన్ అంటే ఎవరి క్రియేటివిటీ వాళ్ళండి. సూపర్ అంటే సూపర్ అనమాట. అండ్ మనకి వచ్చరికి sea blue and red colour, అలానే మనకి వచ్చరికి అంటే డార్క్ రేడియం ఆరెంజ్, పర్ఫెక్ట్ పిస్తా షేడు, పర్ఫెక్ట్.
నిన్నైతే వైజాగ్ మేడం, మనం నిన్న వీడియో లేం కదా, తొంభై ఐదు చీర కొన్నారు, ఇంకా ఇరవై చీరగా ఉన్నారు.
ఓకేనా? అవును, సెకండ్ వీడియో.
ఆ ఇరవై చీర నాలుగు మీటర్లు వచ్చింది మేడం.
ఓకే,
నాలుగు మీటర్లు వచ్చింది, మాకు పంపించేసేయండి, మూడు మీటర్లు వచ్చినా అన్నారు.
మూడు మీటర్లు
ఎందుకు మేడం అంటే మా వైజాగ్లో మీటర్ వచ్చేసి కనుక ఫ్యాబ్రిక్లో నూట యాభై రూపాయలు అమ్ముతున్నారండి.
ఓకే ఓకే ఓకే.
అలాంటి మీ నాలుగు మీటర్లు లెక్కేసుకున్న ఆరు వందలు పడుతుంది, మీరు కేవలం రెండు వందలకి ఇస్తున్నారు కదా. అదంటే ఫ్రాకులు కుట్టించేసి అమ్ముతారంటమ్మా, సూపర్గా అమ్ముతారంట.
అవునవునవును, కస్టమైజేషన్ చేసి సేల్కి పెడతారు.
అది ఆల్రెడీ ప్యాకింగ్ ఏమిటి ఎక్సలెంట్ అని చెప్పారు. కొద్ది డ్యామేజ్ వచ్చిందని చెప్పారు, కానీ మాకు ఇబ్బంది లేదు సార్, మీరు చెప్పి అమ్మారు కాబట్టి మాకు ఇబ్బంది లేదు, మీకు కట్ చేసి దానికి మోడల్ చేసి అమ్ముతున్నామండి అన్నారు.
ఇబ్బంది లేదు. ఓకే ఓకే,
నెక్స్ట్ మళ్ళీ మీకు కొంటా ఉన్నారు, ఆల్రెడీ సరుకు అయిపోయింది. ఈ రోజు మళ్ళీ సరుకు ఉంది కాబట్టి వన్ థౌజండ్ శారీస్ ఉన్నాయి కాబట్టి వీడియో వదులుతున్నాం.
సరుకుంది కాబట్టి ఓకే అన్న. సో ఫుల్ స్టాక్ అయితే ఉంది. అండ్ టైలర్స్కి మాత్రం బెస్ట్ ఆప్షన్ అండి, బెస్ట్ ఆప్షన్. ఎందుకంటే ఇప్పుడు ప్రెసెంట్ సారీస్ కానీ, కస్టమైజేషన్ కానీ, గాగ్రాస్ కానీ, ఫ్రాక్స్ కానీ, ఇన్స్టా మొత్తం ఓపెన్ చేస్తే ఎవరి పేజ్ అయినా ఇవే నడుస్తున్నాయి కాబట్టి ఫుల్ మీకు నచ్చిన రేంజ్లో మీ క్రియేటివి క్రియేటివిటీని బట్టి ఎలా కావాలంటే అలా మీరైతే రెడీ. అసలు ఇలాంటి సారీ బొట్టికి దగ్గర ఇలా తగిలిచ్చి రెడ్ కలర్ బ్లౌజ్ పెడితే పదిహేను వందలు పద్దెనిమిది వందలు చెప్తున్నారండి. అస్సలు మిస్ చేసుకోవద్దండి. జస్ట్ మనం ఇస్తున్నాం శ్రీకృష్ణ శారీస్ నుంచి కేవలం కేవలం రెండు వందల రూపాయలు మాత్రమే. పచ్చి మామిడికాయ కలరు.
జస్ట్ ఇప్పుడు మనం ఇవే చూపించా కదమ్మా, మనం ఇంకా బండిల్స్ ఉన్నాయి బయట చూపిస్తాను.
అవునన్నా?
టైం లెంత్ ఎక్కువ అవుతుంది కాబట్టి మళ్ళీ మా ఎంప్లాయీస్ వెళ్ళిపోతాం, మన సరుకు మాకు లేట్ అవుతుంది కాబట్టి ఇందులో ఒక చిన్న ఐటెం శాంపిల్ చూపిస్తున్నా.
ఓకే అన్న, షూర్ అన్న.
నాకు ఆనవాయితీ అది, ఎందుకంటే ఆ శాంపిల్ చూడాలని ఆటోమేటిక్గా నెక్స్ట్ ఎప్పుడు వదులుతారు వీడియో, ఆనందం ఉండాలి మీకు.
సో నెక్స్ట్ ఏంటది, ఏంటి ఆ డైమండ్ ఐటము? ఒక్కసారి అయితే ఒక లుక్ అయితే వేసేద్దాము.
కోహినూరు వచ్చినంత ముఖ్యం ఐటమ్ అంత ముఖ్యం.
సూపర్. సో చూస్తున్నారు కదండి షాప్ అంతా కూడా. ఇటు చూస్తే కాటన్ శారీస్ ఉన్నాయి, అటు చూస్తే మనకు వచ్చరికి మంచి అంటే కలర్ కాంబినేషన్లో షేడెడ్ శారీస్, పట్టు శారీస్ అండ్ మనకి డైలీ వేరు, ఫ్యాన్సీలు అన్ని రకాలండి. మీరు విజిట్ చేస్తే ఏంటంటే మీకు number of number of chance item అయితే వీరి దగ్గర అయితే అవైలబిలిటీలో ఉంటుంది. వావ్, నైస్ అన్న, చాలా బాగుంది. బ్యూటిఫుల్ లావెండరు.
పక్కా ఆరు మీటర్ల నుంచి ఆరున్నర metre, no damage, no misprint, digital light weight.
okay అన్న, Digital light weight full.
పదిహేను వందల యాభై రూపాయల ఖరీదు గల చీర కేవలం మూడు వందల రూపాయలు మాత్రమే.
అవునా?
కేవలం ఇవి కూడా ఐదు వందల చీర వచ్చినాయి. చాలా ఉన్నాయి కలర్స్.
చాలా చాలా బాగున్నాయన్న.
వీడియో కాల్ ప్రమోట్ ప్రెసెంట్ ఒక కట్ట చూపిస్తాను చూడండి అమ్మా.
షూర్ అన్న. అన్న full sari, full sari blouse ఉంటుంది.
Full no damage, no misprint అమ్మా.
అబ్బా అన్న సూపర్ అన్న, నిజంగానే కోహినూరు వజ్రమే. వావ్, మంచి షైనింగ్. వావ్ సూపర్ ఉంది షైనింగ్ అయితే మాత్రం. అన్న మూడు యాభైయా?
మూడు వందలేనమ్మా, అంత ఆశ నాకు లేదమ్మా.
మూడు వందలే, మూడు వందల రూపాయలే.
దేవుడు ఎంతవరకు ఇస్తే అంతవరకు ప్రాప్తం
అన్న పెద్ద బ్లౌజ్ వచ్చింది బాగా గ్రే ఫ్యాన్సీలు.
అని పెద్ద వస్తాయమ్మా.
అబ్బా కరెక్ట్గా ఇప్పుడు స్కూల్స్ ఓపెన్ చేసేటానికి మేడమ్స్కి టీచర్స్కి.
సూపర్ ఎక్సలెంట్ అమ్మా. ఇది
అవునన్నా అవును. నైస్ నైస్ బ్యూటిఫుల్ కలర్స్, చాలా బాగుంది కలర్ కాంబినేషన్స్. అండ్ మనకి వచ్చేసరికి మంచి Lux green, grey blue and dark olive green and peach colour. ఎవరు కావాలని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి చక్కగా. చక్కగా ఈ వీడియోలో మనకి ఇన్ఫర్మేషన్ కూడా అందింది. బ్యూటిఫుల్ షైనింగ్ అండి సారీ అయితే మాత్రం. జస్ట్ కేవలం త్రీ హండ్రెడ్ రూపీస్ మాత్రమే, జస్ట్ కేవలం త్రీ హండ్రెడ్ రూపీస్ మాత్రమే సారీ.
ఇంకా బండి చాలా ఉన్నాయమ్మా, ఆ లోపల ఉన్నాయి, పైన ఉన్నాయి. జస్ట్ షాంపిల్స్ ఇస్తాం మీకు. ఇట్లా ఏమైనా కావాలంటే వీడియో ప్రమోట్ చేస్తాం మీకు.
ఓకే అన్నా.
మీకు యాభై చీర కొనుక్కోండి, వంద చీర కొనుక్కోండి, వెయ్యి చీర కొనుక్కోండి ఇస్తాను నేను, ఓకేనా? That fresh item ఇది.
ఓకే,
పక్క ఆరు నుంచి ఆరున్నర metre, no damage, no misprint. ఇది మూడు వందల రూపాయలు. కింద వచ్చాక రెండు వందల రూపాయలు.
రెండు వందల రూపాయలు.
మీకు ఇంకా బండిల్స్ బయట చూడండి, వీడియో కాల్ ప్రమోట్ చేసుకోండి. ఎన్ని కావాలంటే అన్ని ఇస్తా.
ఓకే అన్నా.
మిర్చి మరి గుంటూరు ఫేమస్, అతి తక్కువ రేటు ఇవ్వాలన్నా కూడా శ్రీకృష్ణ శారీసే, ఓకేనా?
అవును, శ్రీకృష్ణ శారీస్.
బయట కట్టలు చూడము ఒకసారి.
ఓకే అన్నా. సో ఇప్పుడు మనం షాప్ బయట అయితే ఉన్నామన్నమాట. అండ్ మనకి వచ్చేసరికి జిమ్మిచు అండ్ మనకి స్పేస్ సిల్క్, అలానే మనకి వచ్చేసరికి వీటిల్లో ఎంత స్టాక్ ఉంది, ఎంత ఫ్యాబ్రిక్ ఉన్నాయి అనేది ఒకసారి అయితే చూడండి. ఆల్ కలర్స్ మీకు ఒకటే కలర్స్ ఒక పది అలా కావాలన్నా కూడా మనకైతే ఫుల్ స్టాక్ అయితే అవైలబిలిటీలో ఉంది. కేవలం రెండు వందలు అండి, కేవలం కేవలం. గ్రీన్, లావెండర్, ఎల్లో అండ్ మనకి పికా గ్రీన్ చూస్తున్నారు కదా, ఫుల్ స్టాక్. ఇటు కూడా ఉన్నాయా? వెయ్యి పీసులు అని చెప్పారు కదా,
తక్కువ చెప్పి ఎక్కువ ఇచ్చు, ఎక్కువ చెప్పి తక్కువ ఇవ్వదు.
అసలు చాలా బాగున్నాయి అన్న, చాలా కలర్స్ ఉన్నాయి. నిజంగా మిషన్ కుట్టుకునే వాళ్ళకి బెస్ట్ వీడియో అండి.
ఇదిగో ఇంకా
అమ్మో, ఈ కలర్స్ బాగున్నాయి, చాలా చాలా బాగున్నాయి. బ్యూటిఫుల్. అంటే ఏంటంటే కొత్త కొత్త ఫ్యాన్సీ కలర్స్ ఇంక్లూడ్ అయినాయి అన్న, చాలా బాగున్నాయి అసలు. ఇక్కడ కూడా స్టాకే వెయ్యి పైన ఉన్నాయండి, అస్సలు మిస్ చేసుకోవద్దండి. కేవలం మనకు వచ్చరికి టూ హండ్రెడ్ రూపీస్ మాత్రమే అనమాట.
ఈ పేస్ట్ సిల్క్లోనే ఉల్లి సిల్క్ అంటారు దీన్ని, అది కూడా వచ్చేసింది.
బా సూపర్ ఉన్నాయి కలర్స్, చాలా బాగున్నాయి. సో ఫుల్ స్టాక్ అయితే ఉంది, అస్సలు అంటే అసలు ఎవ్వరూ మిస్ చేసుకోవద్దండి. జస్ట్ కేవలం ప్రైస్ వచ్చేసరికి టూ హండ్రెడ్ రూపీస్. ఇదిగోండి మీకు షాప్ అనేది ఒక్కసారి చూడండి, Srikrishna sarees, shop number seven two two A, Guntur Vaishnavi wholesale cloth మార్కెట్లో మనకి షాప్ అయితే ఉంటుంది. అలానే మనం ఫ్యాన్సీలు కూడా పెట్టాం కదా, అవి వచ్చేసరికి మనకి డిజిటల్స్ కేవలం త్రీ హండ్రెడ్ రూపీస్. రెండోసారి పెట్టిన నెక్స్ట్ వీడియో వజ్ర అన్న, ఇది నెక్స్ట్ వీడియోకి చేస్తామో లేదో డౌటే అన్న, ఈ వీడియోలోనే అయిపోతాయి పక్కా.
అయిపోతాయా?
మరి ఇప్పుడు ఏమంటున్నారు, బాయ్ చెప్తున్నారా మాకు?
బాయిగా ఉంది. నెక్స్ట్ వీడియో కావాలంటే ఇంకా అదృశ్యిస్తాను నేను.
ఇంకా ఆదర్శిస్తారా?
శ్రీకృష్ణ ఎంటర్ అయ్యాడంటే మాత్రం ఎక్కడ లేని ఐటమ్ డైరెక్ట్ మిల్లు పర్చేజ్ మంది. మధ్యలో నాకు దళారులు ఉండరు. ఒకళ్ళు వచ్చినా సరే ఆ సరుకు ఆపేస్తా.
ఫస్ట్ వీడియోలోనే చెప్పారు.
ఎందుకంటే దళారులు వచ్చారనుకోండి, ఎగ్జాంపుల్ చెప్తున్నానండి, ఇది ఒక చీర ఉంది, ఇది ఒక పది రూపాయలు అనుకోండి, ఒక చేయి మారుతుంది, ఆయన ఇరవై రూపాయలు అంటాడు కమిషన్.
ఓకేనా?
అక్కడి నుంచి ఇంకో చేయి మారుతుంది, ఆయనకి ఇరవై రూపాయలు పోతుంది, అక్కడి నుంచి ఇంకో చేయి మారుతుంది. తూర్పు ఉత్తరం దక్షిణం పడమ నాలుగు దిక్కులు ఉండే నాలుగు ఏజెన్సీలు ఉంటారు. నాలుగు ఏ నాలుగు ఏజెన్సీలు ఉంటారు.
అలా
ఈ నాలుగు నాలుగు చేతులు మారితే ఐదో దిక్కు నేను, ఐదో దిక్కు అంటే మధ్యలో నేను తిరుగుతూ ఉంటా.
అవునవును అంత
అవి నాలుగు దిక్కుల లాభం మీకు వాళ్ళకు పంచి మీకేయటం భారం అది.
పంచి.
నేను డైరెక్ట్గా ఐదో దిక్కు నేనే డైరెక్ట్గా వెళ్తా, ఏజెన్సీ నాది.
అవునన్నా. ఓకే ఓకే.
అక్కడి నుంచి డైరెక్ట్గా ఒకటే వస్తుంది. ఆ ఇరవై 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 నాలుగు ఇరవై ఎనభై రూపాయలు మైనస్ అవుతుంది, సేవ్ అవుతుంది.
కస్టమర్లకి సేవ్ అవుతుంది. Thank you so much అన్న.
అది బాగా అర్థం చేసుకున్నామ్మా, ఓకేనా?
అవునవునవును.
అందుకే డైరెక్ట్ మిల్లు పర్చేది ఒకటే చెప్తున్నా, నేను డ్యామేజ్ అంటే డ్యామేజ్ అని కొనుక్కోండి, ఫ్రెష్ అంటే ఫ్రెష్ అని కొనుక్కోండి. ఫ్రెష్ ఈక్వల్ డ్యామేజ్ చెప్పి ఫ్రెష్ అని చెప్పి నాకు నాకైతే ఇష్టం లేదు. ఫ్రాంక్గా చెప్తాను, ఫ్రాంక్గా వీడియో అడుగుతా, ఓకేనా?
ఓకే అన్న.
దయ ఉంచి ముందుగానే ఎవరైనా సరే మనీ వేయద్దు. మనీ వేస్తున్నారు మీరు, మనీ వేస్తే మీకు ప్రాబ్లం, నాకు ప్రాబ్లం.
ప్రాబ్లం.
అది అర్థం. షాప్ వచ్చి వాళ్ళు క్యాషే కావాలి, ఓకే? నాలుగో నాలుగో వీడియోకి వెయిట్ చేయండి, ఓకేనా?
ఓకేనా.